నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
తలసీమియాతో బాధపడుతున్న పిల్లలకు సంవత్సరానికి కనీసం ఇరవై సార్లు రక్తం ఎక్కియడం జరుగుతుంది. దీంతో పాటు నెలకి పదివేల రూపాయల మందులు కూడా వాడవలసి ఉంటుంది. గత పదిహేను సంవత్సరాల క్రితం తలసీమియాతో బాధపడుతున్న పేదింటి పిల్లల తల్లిదండ్రులు తన పిల్లల ఆరోగ్యం జీవితం కన్నా ముఖ్యం ఏమీ లేదు అంటూ తను కష్టపడి కూడగట్టుకున్న ఎంతో కొంత డబ్బుతో పాటు తన నివాసిస్తున్న ఇళ్లను కూడా అమ్ముకోవడం జరిగింది. ఇలాంటి పేద కుటుంబాల కష్ట పరిస్థితిని గమనించి భారతదేశంలోనే ఎక్కడ లేని మొట్టమొదటిసారి మాజీ మంత్రివర్యులు డాక్టర్ లక్ష్మారెడ్డి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తలసీమియాతో బాధపడుతున్న అందరి కొరకు తలసీమియా డిసీజర్ ఆరోగ్యశ్రీలో కలపడం జరిగింది. కాబట్టి తలసీమియాతో బాధపడుతున్న వారికి రక్తంతో పాటు పదివేల రూపాయల మందులు కూడా లభిస్తున్నాయి. ఆ ఘనత జడ్చర్ల నియోజకవర్గం నుండి గెలిచి ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రజలకు సేవలు అందించిన మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి, ఆయనను ఎప్పటికీ ఎవ్వరూ మర్చిపోలేరు అని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మహబూబ్ నగర్ చైర్మన్ డాక్టర్ నటరాజ్ విలేకరుల సమావేశంలో తెలియజేయడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ లక్ష్మారెడ్డి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి వారి అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి రక్తదానం చేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో రక్తదాన శిబిరం కార్యక్రమంలో భాగంగా అందరికన్నా ఎక్కువ రక్తదానం ఇచ్చిన లక్ష్మారెడ్డి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలోనే అని, ఇలాంటి గొప్ప రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు డాక్టర్ లక్ష్మారెడ్డిని గవర్నర్ చేతుల మీదుగా రాజ్ భవన్ లో అవార్డు కూడా అందజేయడం జరిగిందని తెలియజేయడం జరిగింది. ఇలాంటి రక్తదాన శిబిరాలు ఎప్పటికీ కొనసాగిస్తుంటే తలసీమియాతో బాధపడుతున్న వారితో పాటు రహదారులపై ప్రమాదాలకు గురైన వారికి మరియు ఎలాంటి అనారోగ్యంతో ఉన్న వారందరికీ ఉపయోగంగా ఉంటుందని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మహబూబ్ నగర్ ప్రెసిడెంట్ doctor నటరాజ్ తెలియజేశారు.
జడ్చర్ల పత్రికా మిత్రులకు అలాగే ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు. వేదిక వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్తే. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా డాక్టర్ లక్ష్మారెడ్డి గారి బర్త్డేకి మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేయడం జరుగుతూ ఉంది. మొదట రెండు వందలు మూడు వందలతో స్టార్ట్ అయిన blood donation camp two thousand ఎయిటీన్లో మూడు వేల మూడు వందల తొంభై ఎనిమిది యూనిట్లు ఎనిమిది blood banks, Osmania hospital, Gandhi hospital, Mahabubnagar government hospital, red cross అందరికి కలిపి తెలంగాణ స్టేట్లోనే హైయెస్ట్ కలెక్షన్ చేసిన ఘనత కూడా జడ్చర్లకు దక్కిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాను. అలాంటి క్యాంపు చేసినందుకు పెద్ద లక్ష్మారెడ్డి గారికి సేవా అవార్డు గవర్నర్ చేతుల మీదుగా రాజ్భవన్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఇవ్వడం జరిగింది.
అలాంటి బ్లడ్ అంతా కూడా ఇక్కడ మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో నూట డెబ్బై మూడు మంది తలసీమా పిల్లలు ఉన్నారు మనకి. ఆ తలసీమా ఉన్న డిసీజ్ ఫిఫ్టీన్ డేస్ ఉన్నప్పుడు పిల్లోడికి ఉందా లేదా తెలుస్తుందన్నమాట. అలాంటి పేషెంట్స్కి ఎవ్రీ ట్వంటీ డేస్ అంటే సంవత్సరానికి ఇరవై ఇరవై సార్లు బ్లడ్ ఎక్కించాలన్నమాట, లైఫ్ లాంగ్ బ్రతికినంత కాలం. అలాంటి పిల్లలు మీ జడ్చర్ల కాన్స్టిట్యున్సీలో కూడా పంతొమ్మిది మంది ఉన్నారు. దాంతోపాటు వారికి పదివేల రూపాయల మెడిసిన్స్ కూడా ఇవ్వాలి. అలాంటి పిల్లలు ఒక twenty ten twenty years back డబ్బు లేక బీదవాళ్ళు ఇల్లు అమ్ముకోవడం, పొలాలు అమ్ముకోవడం జరిగేది. పెద్ద లక్ష్మారెడ్డి గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన ఈ పేషెంట్స్ కొరకి ఆ డిసీజ్ తలసీమియాని ఆరోగ్యశ్రీలో కలపడం జరిగింది. కాబట్టి వారికి ఆ బ్లడ్తో పాటు పదివేల మందులు కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీలో రావడం లభించడం జరుగుతుందన్నమాట. ఆ ఘనత ఒక్క మన జడ్చర్ల నుంచి గెలిచిన లక్ష్మారెడ్డి గారికి ఎప్పటికీ ఎవరు కూడా మర్చిపోలేరు అని చేసిన సహాయం. ఎందుకంటే ఇండియా మొత్తంలో ఫస్ట్ టైం ఆరోగ్యశ్రీలో తలసీమా డిసీజ్ను కలిపారు. దీని తర్వాత ఆంధ్రలో జగన్ గారు పేషెంట్కి డైరెక్ట్గా పదివేలు ఇవ్వడానికి జరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు వారు ఉన్నా లేకున్నా ఆ పిల్లలందరూ బ్రతుకుతున్నారంటే అది వీరు చేసిన ఘనత చెప్పడానికి. దానికి తోడు మనకు తిమ్మాపూర్ నుంచి ఆలంపూర్ వరకు నూట అరవై మూడు కిలోమీటర్ల హైవే ఉంది. డైలీ ఒక సెవెన్ టు టెన్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అన్నమాట. అలాంటి పేషెంట్స్ కూడా బ్లడ్ ఎక్కడ ఉన్నా కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. దానికి తోడు ఇప్పుడు పెద్ద ఆసుపత్రి మహబూబ్నగర్లో కానీ జడ్చర్లలో కానీ సిక్స్టీ పర్సెంట్ డెలివరీస్ కూడా సిజరింగ్ చేయడం జరుగుతుంది. అది మరి ఎందుకంటే పేషెంట్స్ కొద్దిగా డెలికేట్గా ఉండడం, హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకైతే విలేజ్ వాళ్ళకి ఎవరు కూడా మామూలుగా జరుగుతూ ఉంది. సిటీలో ఉన్న పిల్లలు కానీ పెద్దలు కూడా నేను అనకూడదు, కానీ వాళ్ళు స్మూత్గా ఉంటారు కాబట్టి వాళ్ళు సిజరింగ్ చేయించుకుంటున్నారు. కాబట్టి ఆ సిక్స్టీ పర్సెంట్ కూడా కంపల్సరీ రక్తం అవసరం పడుతుంది. అలాంటి వారి అందరికీ కూడా ఇచ్చిన ఈ బ్లడ్ అంతా కూడా మనం సప్లై చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఆ మూడు వేల మూడు వందల తొమ్మిది అధిగమించి చేద్దామని అందరూ అంటున్నారు. దానికి చాలా సంతోషం. ఎప్పటికి కూడా రెడ్ క్రాస్ ఎవరు క్యాంప్ చేసినా అందరికి కూడా సపోర్ట్ చేస్తూ మేమంటూ ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం. Thank you.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.